కేసీఆర్ గారి ప్రభుత్వం 73% PRC ఇచ్చింది. భారతదేశంలో అత్యధిక PRC ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, 73%. ఒకసారి 43, ఒకసారి 30. మరి మీరెందుకు ఇయ్యలే PRC? ఆ రోజు ఇంకా మెరుగైన PRC ఇస్తాం, 100 రోజుల్లో ఇస్తాం, డిఏలు ఇస్తాం, బకాయిలు ఇస్తాం. ఏమైంది? ఆ రోజు అర్రాస్ పాట పాడింది. ఈరోజేమో కమిటీలు వేసి కాలయాపన చేస్తున్నారు. 3 కమిటీలు వేసి నువ్వు కొండందవి ఎల్కందవి పట్టినట్టు 3 కమిటీలు వేసి నువ్వు చేసింది ఏంది? ఒక డిఏనా? ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, తక్షణమే 3 డిఏలు చెల్లించాలని ఉద్యోగుల పక్షాన బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఓపీఎస్ను తీసుకురావాలని కోరుతున్నాము. తక్షణమే బీఆర్ఎస్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి పీఆర్సీని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము.